మహిళల చెస్ ప్రపంచ కప్ ఫైనల్ ఫైట్లో భారత ప్లేయర్లు కోనేరు హంపీ, దివ్య దేశ్ముఖ్ మధ్య జరిగిన రెండో గేమ్ డ్రాగా ముగిసింది. దీంతో క్లాసిక్ విభాగంలో రెండు గేమ్లు పూర్తయ్యేసరికి హంపి దివ్య స్కోర్ ఒకటి ఒకటితో సమమైంది. ఆద్యంతం ఆసక్తికరంగా సాగిన రెండో గేమ్ ముప్పై నాలుగు ఎత్తుల వద్ద డ్రాగా ముగిసింది. విజేత నిర్ణయించేందుకు ఇవాళ జరిగే టై బ్రేక్లో హంపి, దివ్య అమీతుమీ తేల్చుకోనున్నారు. గేమ్ విషయానికి వస్తే ఓవైపు వెటరన్ ప్లేయర్ హంపి తెల్లపావులతో బరిలోకి దిగగా ఇంటర్నేషనల్ మాస్టర్ దివ్య ఆది నుంచి దూకుడు కనబరిచింది. క్వీన్ పాన్తో దాడిని ప్రారంభించిన దివ్య కాస్త ఇబ్బంది ఎదుర్కొంది. అయితే ఎదురుదాడి చేసే ప్రయత్నంలో పాన్ను వదిలిపెట్టుకున్న హంపి ఈ క్రమంలో రెండు బిషప్లను కోల్పోయింది. తన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నంలో పాన్ను తిరిగి దక్కించుకున్న హంపీకి దివ్య పదే పదే చెక్తో గేమ్ను రసవత్తరంగా మార్చింది. ఇద్దరు ముప్పై నాలుగు ఎత్తుల వద్ద డ్రాకు అంగీకరించడంతో పోరు ముగిసింది. ఇవాళ ఇద్దరి మధ్య టై బ్రేక్ పోరు పదిహేను నిమిషాల చొప్పున రెండు గేమ్లు జరగనున్నాయి.